నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా బంగారం అంటే చాలా ఇష్టం. అందులో ఆడవాళ్ళకి ఇంకొంచెం ఎక్కువే ఇష్టం. బంగారం రేటు ఎంత పెరిగినా, ఎంత బంగారం ఉన్నా ఇంకా ఏదో తక్కువైంది అన్న వెలితి వాళ్ళలో ఉండనే ఉంటుంది. అయితే పెరుగుతున్న ధరలు, making charges and wastage charges ఎక్కువగా ఉండటంతో కొనాలన్నా కొంత ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. కానీ Mukunda Jewellers లో మాత్రం వేస్టేజ్ ఛార్జెస్ చాలా తక్కువ. అండ్ you know what, వీళ్ళదే ఫ్యాక్టరీ అవుట్లెట్ కావడంతో మేకింగ్ ఛార్జెస్ అయితే zero. సో మరి Mukunda Jewellers లో ఈ విషయం తెలిసిన తర్వాత ఆడవాళ్ళంతా కూడా వెంటనే షాప్కి వచ్చేసి బంగారం కొనడం స్టార్ట్ చేశారు. సో ఇంతగా ఎందుకు వెళ్తున్నారు, వీళ్ళ దగ్గర స్పెషల్స్ ఏంటి అని తెలుసుకుందామని నేను కూడా Mukunda Jewellers కి వచ్చేసాను. సో ఈ Mukunda Jewellers వచ్చేసి రాణి రుద్రమాదేవి ఏలిన గడ్డ ఓరుగల్లు గడ్డపై ఉందన్నమాట. సో హనుమకొండలో మెయిన్ చౌరస్తాలో అందరూ అందుబాటులో వచ్చే విధంగా Mukunda Jewellers అయితే ఉంది. సో December 14th launch చేశారు. వీళ్ళ దగ్గర చాలా స్పెషల్స్ ఉన్నాయంట. మెయిన్లీ వీళ్ళ దగ్గర లైట్ వెయిట్ జ్యువెలరీ చాలా స్పెషల్ అనమాట. మరి అవేంటో, వీళ్ళ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఎన్ని వెరైటీ డిజైన్స్ ఉన్నాయో తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. Let's go. Jewellery పేరేంటో తెలుసు కదా, Mukunda Jewellers. సో ముకుందుడు మనకి ఎదురుగా కనిపిస్తాడనమాట. ఎంత చక్కగా ఉన్నాడు కదా, ఆయన ఎంత అందంగా ఉన్నాడో వీళ్ళ జ్యువెలరీ కూడా అంతే అందంగా ఉంటుంది. సో మనం గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే మనకి రైట్ సైడ్ వచ్చేసి black beads and ear rings ఉంటాయి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసినట్లయితే light weight chains, bracelets, bangles and ear rings కూడా ఉన్నాయన్నమాట. మొత్తంగా గ్రౌండ్ ఫ్లోర్ ఏం చూసినా కూడా అన్నీ కూడా లైట్ వెయిట్లో ఉంటాయి. సో ఎవరికైనా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అన్నా, మీకు లైట్ వెయిట్ జ్యువెలరీ కావాలి అన్నా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఆగిపోతే సరిపోతుంది అనమాట. So ground floor complete light weight jewellery. So and Mukunda Jewellers light weight jewellery అనేది చాలా ప్రత్యేకం. సో ఆ వీడియోస్ అన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తాను, డెఫినెట్గా చూడండి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే హనుమకొండ చౌరస్తాలో ఉన్నటువంటి Mukunda Jewellers కి వచ్చేసి పర్చేస్ చేయండి. సో ఇప్పుడు నేను Mukunda Jewellers సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాను. సెకండ్ ఫ్లోర్ కంప్లీట్గా సిల్వర్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. మరి సిల్వర్ ఐటమ్స్ అని చెప్పేసి జ్యువెలరీ చూపించేస్తుంది ఏంటి ఈ అమ్మాయి అని అనుకుంటున్నారా? సో ఇవి కూడా సిల్వర్ ఐటమ్సే. వీటిపైన గోల్డ్ ప్లేటెడ్ అండ్ సో దానికి తగ్గట్టుగా గోల్డ్ ప్లేట్ చేశారనమాట. ఇంకొక విషయం తెలుసా, సో ఆడవాళ్ళు జనరల్గా గోల్డ్ కొనుక్కోలేను అనుకున్న వాళ్ళు మామూలుగా 1 గ్రామ్ జ్యువెలరీకి వెళ్ళిపోయి తీసుకుంటారు కదా. వాటిని కొన్నా కూడా తర్వాత రిటర్న్ చేద్దామంటే ఎవరు తీసుకునే వాళ్ళు ఉండరు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే మీరు తీసుకునే ఈ ఐటమ్స్ని రిటర్న్ చేసి మరో ఇంకో సిల్వర్ ఐటమ్ని కూడా కొనుక్కోవచ్చు అనమాట. సో అది Mukunda Jewellers లో ఉన్నటువంటి స్పెషల్ థింగ్. సో ఇక్కడ చాలా జ్యువెలర్స్ ఉన్నాయి. సో వాటిని మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు వంశీకృష్ణ ఉన్నాడు. సో దాన్ని మాట్లాడదాం. వంశీకృష్ణ చెప్పండి, సో ఏంటి స్పెషల్స్ ఉన్నాయి?
మ్యామ్ ఇది వచ్చేసి Victoria collection ma'am. Victoria <laughs> అలా ఏం లేదు మ్యామ్ మనకి సీజెడ్స్ వస్తాయి, విక్టోరియా బీడ్స్ ఉంటాయి మనకి.
Victoria అంటే విక్టోరియా క్వీన్ వేసుకున్నదా, అలాంటిదేనా? ఓకే ఓకే
ఇది మనకు మీకు లైట్ వెయిట్లో కూడా ఉంటుంది మనకి.
Okay
same as it is గోల్డ్లో ఎలా ఉంటుందో ఇందులో కూడా మనకి అలాగే ఉంటుంది.
ఓకే. ఎంత ప్రైస్ పడుతుంది వాటి?
ఇది 53,000 ఉంది విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి మనకి.
53,000. సో మేము 53,000. ఓకే ఓకే. ఇప్పుడు మేము 53,000 పర్చేస్ చేశాక రిటర్న్ చేయాలి అంటే ఒకవేళ ఇప్పుడు 70%, 53,000లో 70% మీరు మాకు.
70% వస్తుంది మ్యామ్ మనకి. 70% వస్తుంది. మీరు లైఫ్ టైం ఎప్పుడు వచ్చినా చేంజ్ చేసుకో.
Okay right. Next.
ఇది వచ్చేసి నక్షి ఐటమ్ వస్తుంది మనకి, Long ఉంటుంది మనకి.
Okay. So సిల్వర్లో కూడా నక్షి ఐటమ్స్ ఉన్నాయి.
సేమ్ టెంపుల్ జ్యువెలరీ కూడా ఉంటుంది.
Okay okay
ఇప్పుడు ఇది చూడండి, చౌకర్లో కూడా విక్టోరియా కలెక్షన్ ఇది మనకి సీజెడ్స్ వచ్చాయి. ఇవి సీజెడ్స్ కూడా లాంగ్ మనకు సేమ్ డైమండ్ కలెక్షన్ లాగా ఉంటుంది. With ear rings కూడా దొరుకుతుంది మనకి.
okay
లో వేస్ట్ వెయిట్లో కూడా ఉంటాయి మనకి. ఇది వచ్చేసి తీన్ లాడా, ఇందులో కూడా విక్టోరియా బీడ్స్ ఉంటాయి, సీజెడ్స్ ఉంటాయి.
okay
ఇది వచ్చేసి టెంపుల్ జ్యువెలరీ మ్యామ్ మనకి.
okay
ఇందులో కూడా సీజెడ్లో బ్యాంగిల్స్ ఉంటాయి, సేమ్ మనకు అందులో ఎలాగో పోటాస్ వస్తుంది. ఇది వచ్చేసి టాప్స్, ఇందులో చిన్న చిన్న ముత్యాలు కూడా ఉంటాయి. Same almost gold models CZ ఉంటుంది.
okay.
Diamond కలెక్షన్లో కూడా సేమ్ టెంపుల్ జ్యువెలరీ షార్ట్లో కూడా మీకు లోయెస్ట్ వెయిట్లో కూడా దొరుకుతుంది.
ఇందులో ఇందాక మీరు నక్షి ఐటమ్ అని చెప్పారు, దీంట్లో ఏంటి స్పెషల్?
స్పెషల్ అంటే మేడం మీకు మనకు గోల్డ్ ఎలాగైతే వస్తుందో అలాగే ఫినిషింగ్ ఉంటుంది, మనకు గుర్తుపట్టలాగే ఉంటుంది. యాజ్ it is మనకి ఇది గోల్డ్ ఎవరైతే మేకర్ చేస్తారో గోల్డ్ మేకరే, ఇది కూడా మనకు సిల్వర్లో వాళ్ళే చేస్తారు కంపల్సరీ.
okay ఓకే ఓకే. సో మీ వాళ్ళే చేస్తారు ఇది కూడా.
మీకు కంపల్సరీ మీకు ఆల్ మార్క్తో కూడా ఉంటుంది 92.5 అని ఈజీగా గుర్తుపట్టేయచ్చు మనకి.
ఓకే. ఓ ఓకే.
అలా
సో అంటే ఇది దీని ప్రైస్ ఎంత ఉంది?
ఇది వచ్చేసి మేము మీకు 23,000 ఉంది. ఇందులో మనకు నెక్లెస్ వచ్చేసి 15,000 బిలోనే ఉంటాయి.
23,000లో వచ్చేస్తుంది. ఓకే. సో 23,000 ప్లస్ ఈ నెక్లెస్.
15,000 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే
ఈ విక్టోరియా కలెక్షన్ వచ్చేసరికి మనకు 30,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఈ మనకి ఇప్పుడు మనకు మోజోనెట్ కొంచెం హెవీగా కనిపిస్తుంది మ్యామ్, బ్రైడల్ కదా, అందులో సింగిల్గా పెట్టిన లెహంగాస్ మీకు ఈ శారీస్ అంటే పట్టు శారీస్ ఇలా యూజ్ చేస్తారు.
ఏంటి విక్టోరియాలో అంత స్పెషల్ ఎందుకు? అది కూడా చాలా కాస్ట్లీ ఉంది. ఓకే ఓకే ఓకే.
ఇక మన డ్రెస్ మెటీరియల్ వచ్చేసి అలా యూజ్ చేసుకోవచ్చు.
సో అంటే లైక్ ఇప్పుడు పెళ్ళిళ్ళ టైంలో, రిసెప్షన్ టైంలో యూస్ చేసుకోవడానికి బాగా యూస్ అవుతుంది. ఓకే
ఇవి వచ్చేసి మనం ఓన్లీ ఫ్యాన్సీ శారీస్కి కూడా యూజ్ అవుతుంది మనకి.
ఓకే. సో వీటికి ఎందుకు ఈ దీని ప్రైస్ ఎంత ఉంది?
సీజెడ్ యాక్చువల్ ఏమంటే మేడం ఇవన్నీ పీస్ వైజ్ క్యారెట్స్ yj ఉంటుంది.
ఓకే ఓకే.
కాకపోతే ఏంటంటే సిల్వర్ బేస్ వస్తుంది, ఇది అది గోల్డ్ బేస్ ఉంటుంది. మనకు ప్రైజెస్ సపోజ్ ఇప్పుడు అందులో ఒక 2,000 ఉంటుంది, 1,500 అలా ఉంటుంది కదా. ఇది ఏంటంటే మనకు అన్ని తక్కువ అంటే మినిమం సెమీ ప్రీసెస్ వస్తుంది మనకి.
ఓకే. దీని ప్రైస్ ఎంత ఉంది?
ఇది వచ్చేసి 34,000 ఉంది.
34,000. ఓకే
ఇందులో కూడా మనకు 15,000 నుంచి కూడా చిన్న చిన్న నెక్లెసెస్ వస్తాయి. ఇందులో కూడా ఉన్నాయి, బ్రైడల్ కాకుండా కూడా మనకు షార్ట్లో కూడా దొరికిపోతాయి.
ఓకే ఓకే.
రైట్.
బ్యాంగిల్స్ కూడా అలాగే మ్యామ్. బ్యాంగిల్స్ వచ్చేసి 15,000 ప్లస్సే ఉంటాయి మనకి.
ఓకే,
అన్నీ లైట్ వెయిట్గానే ఉంటాయి.
అని లైట్ వెయిట్ సిల్వర్ జ్యువెలరీ, దానిపైన గోల్డ్ ప్లేటెడ్ అండ్ తగ్గట్టుగా సీజెట్స్ కానీ పర్ల్స్ కానీ యూజ్ చేశారు.
అవును మ్యామ్. ఈ బీడ్స్ కలెక్షన్లో సింగిల్ లైన్లో కూడా ఉంటాయి మనకి. ఇండివిజువల్గా పెండెంట్స్ కూడా ఉన్నాయి. ఇవే కాదు, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మ్యామ్ మన దగ్గర.
ఓకే, సో ఇందులో Venkateswara Swamy temple.
అది వచ్చేసి temple jewellery Ma'am. ఇక మనకు నార్మల్గా నక్షి అమ్మవారు ఎలాగుంటుందో అన్ని మోడల్స్ అందులో పెండెంట్స్ కూడా ఇండివిజువల్గా దొరుకుతాయి.
Okay ఓకే, సో ఓన్లీ ఇవి నెక్లెస్ హారాలేనా ఇంకా మనకి వీటిల్లో ఇయర్ రింగ్స్,
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మ్యామ్. ఇయర్ రింగ్స్ దొరుకుతాయి, పెండెంట్స్ దొరుకుతాయి, రింగ్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
రింగ్స్ ఓ సిల్వర్లో నుంచి దాన్ని గోల్డ్ ప్లేట్ చేశారు అది కూడా.
రింగ్స్, ఫింగర్ రింగ్స్ కూడా ఉంటాయి. కుందన్లో కూడా నెక్లెసెస్ వస్తాయి మనకి.
Okay, right. Vamsikrishna అంటే ఇందాక మీరు జ్యువెలరీ చూపించారు అండ్ ఇవి కూడా సిల్వర్లోనేనా?
అవును మ్యామ్. అవును మేడం, మనకి ఇవి కూడా సిల్వర్లోనే వచ్చేస్తాయి.
ఓకే,
రింగ్స్, ఫింగర్ రింగ్స్ వస్తాయి మనకి. ఇవి వచ్చేసి సీజెడ్లో యాజ్ చూడడానికి 18 క్యారెట్స్ గోల్డ్ లాగే ఉంటుంది. అవును అవును మేడం, ఇవన్నీ మనకు వెయిట్లో ఇవి మనకి అలాగే ఉంటాయి.
సీరియస్గా అలాగే ఉంది, ఎవరు నమ్మరు కూడా.
కాకపోతే ఇవన్నీ చిన్న చిన్న స్టక్స్ వస్తాయి, స్టక్స్ మోడల్స్లో ఉంటాయి మనకి.
ఓకే
చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి మనకి.
ఓకే, చాలా బాగున్నాయి. మాలాంటి వాళ్ళకైతే రెగ్యులర్గా మార్చాలి కాబట్టి, బంగారం కొనుక్కోలేం కాబట్టి.
చాలా బెస్ట్ మేడం. మనం ఇప్పుడు
ఎస్, ఇవి కూడా అవేనా?
ఇవి బ్రాస్లెట్స్ మేడం, కడా type bracelets వస్తాయి మనకి ఇవన్నీ.
Okay okay,
ఇందులో కూడా సీజెట్స్, ఎమరాల్డ్స్, రూబీస్. ఇది వచ్చేసి సిల్వర్లో ఇది మనకి వాచెస్.
watch.
అవును madam.
Okay, so explain చేస్తారా అసలు ఇందులో స్పెషల్ యూనిక్ పీసెస్ ఏంటో అవి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది చూడండి మేడం, ఇది పోల్కి మోడల్ వస్తుంది మనకి ఫ్లవర్లో.
ఓకే okay
ఇది కుందన్ ఇది ఉంది కదా మ్యామ్, అలా. ఇది వచ్చేసి ఎమరాల్డ్.
okay
ఇవన్నీ మీకు మోడల్స్లో ఫ్లవర్ మోడల్ అని. ఇది వచ్చేసి ఇందులో సిల్వర్, జస్ట్ సిల్వర్ బేస్ ఇది.
okay
ఇదంతా same, ఇది కూడా అలాగే కనిపిస్తుంది మనకి.
okay, అవును. ఓకే
ఇది వచ్చేసి మనకి బ్యాంగిల్లో బ్యాంగిల్ మోడల్ వస్తుంది మ్యామ్ మనకి. ఇది కూడా సీజెడ్స్ వస్తుంది మీకు. బ్యాక్ సైడ్ పాలిష్ మనకి యాజ్ ఇది కూడా డైమండ్ లాగే కనిపిస్తుంది.
ఓకే, ఇది రెగ్యులర్ వేర్ యూజ్ చేయొచ్చా?
ఇదేంటంటే లేదు మ్యామ్, ఓన్లీ పార్టీ వేర్కే వాడుకోవాలి.
ఓకే, సో అంటే రెగ్యులర్ వేర్ యూజ్ చేసినప్పుడు గోల్డ్ ప్లేటెడ్ పోతుందా?
అంటే మనం ఏంటంటే స్వెట్ కానీ పర్ఫ్యూమ్స్ కానీ ఆఫ్టర్ యూజ్ చేసుకొని ఫంక్షన్స్ వేర్కే యూజ్ చేసుకోవాలి.
ఓకే, రైట్. సో వీటి ప్రైస్ 5932.
మళ్ళీ మనకి ఇది మళ్ళీ పాలిష్ ఒకవేళ డల్ అయినా కూడా మళ్ళీ రీపాలిష్ కూడా చేయించుకోవచ్చు మనం.
మీరు ఫ్రీగా చేసిస్తారా?
ఆహా, అలా ఉండదు మ్యామ్, సర్వీస్ ఉంటుంది. సర్వీస్ మన కంపల్సరీ, ఎప్పుడు వచ్చినా సర్వీస్ కంపల్సరీ మన దగ్గర.
ఓకే ఓకే, సో ఈ వాచ్ అంటే మీరు బ్రాండెడ్ మీరు తీసుకొని తర్వాత సిల్వర్ వేసిస్తారా?
అవును మ్యామ్.
ఓకే, సో జనరల్ ఏ బ్రాండ్ యూజ్ చేస్తారు మీరు వాచెస్ ఏదైనా?
నార్మల్గా ఏదైనా ఆల్ బ్రాండెడ్స్లో తీసేసుకొని మీకు నార్మల్గా ఏదైనా చెప్పినా కూడా ఎలా చేసేస్తాం.
ఓకే, సో అంటే కస్టమర్ ముందే మీకు ఇన్ఫార్మ్ చేస్తారా మాకు ఈ బ్రాండ్ని ఇలా తీసుకోవాలి అనేది?
అంటే కస్టమైజింగ్ అనేది ఏమి ఉండదు మ్యామ్. మనకు నార్మల్గా ఆర్డర్ తీసుకుంటాం కామన్గా, ఓన్లీ ఇందులో అయితే మటుకు.
ఓకే, అలా కూడా తీసుకుంటాం. ఓకే, సి ముకుందాలో ఇంత మంచి జ్యువెలరీస్ ఉన్నాయి అండ్ ఇది complete silver plated silver jewellery అనమాట. దీనిపైన గోల్డ్ ప్లేట్ వచ్చింది. ఇయర్ రింగ్స్ చాలా రకాలు ఉన్నాయి. అండ్ you know what, ఇందులో 2000 రూపీస్ నుంచే ఒక్కొక్క ఇయర్ రింగ్ సెట్ మనకి స్టార్ట్ అవుతుంది. అండ్ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి యూజ్ చేయాలనుకున్న వాళ్ళు, డ్రెస్ మ్యాచింగ్స్ యూజ్ చేయాలనుకున్న వాళ్ళు హ్యాపీగా ఇలాంటి ఇయర్ రింగ్ సెట్స్ని ఒక 10 రకాలు కొనేసుకొని ఇంట్లో పెట్టేసుకున్నారంటే హ్యాపీగా వాడుకున్న రోజులు వాడేసుకొని తర్వాత రిటర్న్ చేయొచ్చు కూడా. అండ్ మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళకి రిటర్న్ చేసినప్పుడు మనం పర్చేస్ చేసిన అమౌంట్లో నుంచి 70% క్యాష్ బ్యాక్ ఇస్తారనమాట. ఆ అమౌంట్తో మళ్ళీ మీరు రిమైనింగ్ ఏదైనా ఒక సిల్వర్ జ్యువెలరీ మీరు తీసుకోవచ్చు. సిల్వర్ జ్యువెలరీ అయినా సిల్వర్ ఐటమ్ అయినా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఇది లైఫ్ టైం వాళ్ళు ఇస్తున్నారు, ఏదో కొన్ని రోజులు కాదు. ఇక్కడ మీకు ఎన్ని రకాల ఇయర్ రింగ్స్ ఉన్నాయో చూడండి, ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్, చాలా అందంగా ఉన్నాయి ప్రతిదీ కూడా. ఇది 3110 రూపీస్ అంట. సీజెడ్స్ తోటి ఎమరల్స్తో ఉన్నటువంటి ఇయర్ రింగ్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. బుట్టాలు కూడా ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, ఎంత చిన్నగా చాలా బాగున్నాయి. సో ఎవ్వరు నమ్మరు ఇవి గోల్డ్ కాదు అంటే కూడా. అండ్ ప్యూర్గా ఇవి కొన్ని డైమండ్స్ లా కూడా కనిపిస్తున్నాయి. ఇవి డైమండ్స్ అన్నా నమ్మేస్తారు ఎవరైనా కానీ. అండ్ రకరకాల డిజైన్స్ ఉన్నాయి. సో ఇందాక మనకి వంశీకృష్ణ గారు చూపించారు కదా, సో డిజైన్స్ రింగ్స్ అన్నమాట, చాలా బాగున్నాయి. నాకైతే అన్ని రింగ్స్ నచ్చేసాయి. అండ్ మెయిన్గా మేము ఇలా బయటకి జర్నలిస్ట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళమి, యాంకరింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళం కానీ, లేదంటే అదర్వైజ్ ఏదైనా ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ డ్రెస్కి మ్యాచ్ అయ్యేలాగా రింగ్స్ మార్చాలి అనుకుంటారు. కానీ రింగ్స్ మార్చడం అని అంటే గోల్డ్ రింగ్స్ కొనాలంటే ఇంకంతే, శాలరీ ప్రతి మంత్ మిగలు కూడా మిగలదు, పైగా అప్పులు కూడా అవుతాయి. సో అలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా వీళ్ళు సిల్వర్ జ్యువెలరీలో చేసి దీనిపైన గోల్డ్ ప్లేట్ వేశారనమాట. మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. అండ్ ప్రైస్ కూడా ఎంత తక్కువగా ఉన్నాయి తెలుసా. ఇట్స్ చూడండి, ఇది కంప్లీట్గా సిల్వర్లోనే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 3391 రూపీస్. పెట్టుకుంటే ఎంత బాగుందో. అండ్ అనిపించవచ్చు ఇంత ప్రైస్ పెట్టి కొనాలా అని చెప్పి. దీనికి మీరు కొనటం వల్ల ఎలాంటి నష్టపోవాల్సిన పని లేదు. ఎందుకు అని అంటే ఒకవేళ మీకు ఇది నచ్చలేదు అనుకోండి, తర్వాత మీరు మార్చేయాలి అనుకున్నారనుకోండి, తర్వాత దీన్ని మీరు ఎక్స్చేంజ్ చేయడానికి ఇక్కడికి వచ్చేస్తే దీని మీద 70% అమౌంట్ రిటర్న్ ఇచ్చి మీరు ఇంకొక సిల్వర్ ఐటెం కూడా కొనుక్కోవచ్చు అంట. సో ఎంత బాగుంది కదా. సో ఇక్కడ ఇంకా చూస్తే ఏదో డైమండ్స్ లాగే ఉన్నాయి అన్నీ కూడా. అండ్ ఇది అయితే జస్ట్ 1990 రూపీస్, చాలా బాగుంది. 1990 రూపీస్లోనే వచ్చేస్తుంది ఇదైతే. సో అలాంటివి ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ, డిస్ప్లే చేయనివి కూడా చాలా ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర మీకు ఎలాంటి రింగ్స్ కావాలన్నా హ్యాపీగా మీరు ఫంక్షన్స్కి అండ్ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి యూజ్ చేసుకోవాలి అన్నా కూడా ఇక్కడికి వచ్చేసి ఈ సిల్వర్ జ్యువెలరీ రింగ్స్ కానీ మీరు తీసుకున్నారు అంటే మీ అమౌంట్ ఎక్కడా పోదు. హ్యాపీగా మీరు వాడుకున్న రోజులు వాడేసుకొని రిటర్న్ తీసారనుకోండి, ఇంకో ఐటమ్ని హ్యాపీగా కొనేసుకోవచ్చు. Just not only rings or earrings, మనకి ఇక్కడ బ్రేస్లెట్స్ కూడా ఉన్నాయి. అండ్ you know what, ఇక్కడ మీకు వాచ్ కూడా కనిపిస్తుంది. ఇది కూడా కంప్లీట్ సిల్వర్. 10,500 రూపీస్లో మీకు ఈ వాచ్ వచ్చేస్తుంది. ఇది కంప్లీట్గా సిల్వర్. సో ఇది కస్టమైజ్ కూడా చేస్తారంట. మీకు ఏదైనా బ్రాండ్లో వాచ్ కావాలి అంటే ఆ వాచ్ మీరు ఇచ్చేస్తే హ్యాపీగా వీళ్ళు సిల్వర్లో మీకు చేసి ఇచ్చేస్తారనమాట. ఎంత బాగుంది చూడడానికి సిల్వర్ వాచ్. ఏదో బెల్ట్తో తీసుకున్నవి లేదంటే ఇలా సిల్వర్ కలర్లో కనిపించేవి తీసుకోవటం కన్నా సిల్వర్లోనే తీసుకుంటే బెటర్ కదా. And moreover just price 10,000 rupees మాత్రమే పడుతుంది. సో ఇది చూడండి ఒకసారి, ఈ పికాక్ డిజైన్ ఎంత బాగుంది.
అసలు ఆ డిజైన్ మేకింగ్ కూడా ఎంత నీట్గా చేశారు, చాలా కీన్గా ఉండింది ప్రతిదీ కూడా. సో చాలా బాగుంది. అండ్ ఇది కూడా మనము ఇలా యూస్ చేసుకోవచ్చు, ఎవరైనా యూస్ చేసుకునే విధంగా. సో ఇక్కడ చూడండి ఇంకొకటి, ఇది ఎంత బాగుంది చూడండి. కంప్లీట్ సీజెడ్స్ తోటి ఇచ్చారు, గోల్డ్ ప్లేటెడ్ సిల్వర్ జ్యువెలరీ ఇది కూడా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 5932 రూపీస్. సో ఎంత బాగుంది ఇది కూడా. లాక్ సిస్టమ్ ఓపెన్ చేసి హ్యాపీగా మీరు పెట్టేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి లేట్, ఇక్కడ ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో చూస్తున్నారు కదా. హ్యాపీగా మీరు Mukunda Jewellers కి వచ్చేసి మీకు నచ్చినటువంటి థింగ్స్ని, బ్రేస్లెట్స్ కావచ్చు, రింగ్స్ కావచ్చు, ఆర్ ఇయర్ రింగ్స్ కావచ్చు, లేదంటే లాంగ్ చైన్స్, జ్యువెలరీ ఏదైనా కానీ ఇక్కడికి వచ్చి మీరు సిల్వర్ జ్యువెలరీ కానీ తీసుకున్నారు అని అంటే మీరు తీసుకున్న అమౌంట్లో నుంచి 70% అమౌంట్ మళ్ళీ మీరు ఇంకొక సిల్వర్ జ్యువెలరీ తీసుకోవటానికి యూస్ చేసుకోవచ్చు. ఇఫ్ మీరు ఒకవేళ సిల్వర్ ఐటెం కానీ తీసుకోవాలి అనుకుంటే మీరు ఏదైతే తీసుకున్నారో ఆ అమౌంట్లో నుంచి 50% అమౌంట్ని మీరు సిల్వర్ ఐటెం తీసుకోవటానికి కూడా యూస్ చేసుకోవచ్చు. సో బయట తీసుకునే 1 గ్రామ్ జ్యువెలరీ కన్నా ఇది చాలా చాలా బెటర్ కదా. సో చాలా బాగా అనిపిస్తుంది కదా. డెఫినెట్గా మీకు మైండ్లో ఆల్రెడీ థాట్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది, ఎందుకు బయట 1 గ్రామ్ జ్యువెలరీకి టైం వేస్ట్ చేయటం, డబ్బులు వేస్ట్ చేయటం, సో ఇదేదో బాగుంది కదా అనిపిస్తుంది కదా. నాకైతే అలాగే అనిపించింది. అండ్ ఇక్కడ మీకు ఇంకో స్పెషల్ పీస్ చూపిస్తాను చూడండి. ఇది కుంకుమ భరణి. నేనైతే ఇది గోల్డ్ ఏమో అనుకున్నా ఫస్ట్ చూసినప్పుడు, యాంటిక్ పీస్ అనుకున్నాను, బట్ ఇది కూడా అంతేనంట. సిల్వర్ జ్యువెలరీ, దానిపైన గోల్డ్ ప్లేట్ వేశారు. చూడండి ఎంత బాగుందో యాంటిక్ పీస్. అండ్ ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఉందో ఇది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు 19,030 రూపీస్.